ఉన్నటువంటి ఆచారం. క్రొత్త నిబంధనలో అట్టి ఆచారం లేదు. అది ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆచారం. అలాగనే మరి చివరికి మొక్కుబడి అయిపోయిన తర్వాత ఆ తలక్షారం చేసుకోవాలంటే యెరూషలేం పోవాలా, గుణదలో సాగరో కాదు, యెరూషలేం పోవాలా. ఎవరైనా సరే ఇప్పుడైనా మేము మొక్కుబడి చేసుకుంటాం అన్నోళ్ళు గుణదల సాగర కాదు, ఫ్లైట్ పట్టుకొని యెరూషలేం పోయి అక్కడ పోయి ఎంటికలు తీసుకొని రావాలి. వెళ్తారా? వెళ్ళరు. అంటే నచ్చినట్లుగా దాన్ని మార్చుకున్నారు. మొన్న యూట్యూబ్లో ఒక సాంగ్ గారు వాక్యం చెప్తున్నాడు. అంటే ఈ రోమన్ క్యాథలిక్లు ఉంటారు కదా, దానికి సంబంధించిన ఫాదర్లు వాళ్ళు వాక్యం చెప్తే నేను విన్నాను. ఎవరండి బైబిల్లో మొక్కుబడి అనేటువంటి ఆచారం లేదన్నారు ఎవరండి అని చెప్పి ఇలాంటి మాటలు తీసుకున్నారు వాళ్ళు. క్రొత్త నిబంధనలు కూడా ఉంది కదా అని ఇదే అధ్యాయం తీసుకున్నారు. క్రొత్త నిబంధనలో ఉంది, అది దేనికి సంబంధించింది? పాత నిబంధనకు సంబంధించింది. అది యూదులు మొక్కుబడి చేసుకున్నటువంటి విధానము, యూదులది ఆచారం, అన్యులది కాదు. ఆ తర్వాత ఆ మొక్కుబడి తీర్చుకోవడం కూడా యెరూషలేము దేవాలయంలో పోయి చేసుకోవాలా. మరి ఇవన్నీ ఎందుకు చదవరు? మొక్కుబడి మాత్రం ఉందంటున్నారు, కానీ అది ఎట్టి దేని ఆచారము, ఎక్కడ మొక్కుబడి చేసుకోవాలి, ఇవి కూడా చూడాలి కదా. నచ్చిన దాన్ని తీసుకొని నచ్చని దాన్ని పక్కన పెడితే కాదుగా. ఈరోజు చాలామంది చేసేటువంటి పని ఏంటంటే ఒక పాయింట్ పట్టుకొని అదిగో అక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది ఉంది అని చెప్పి పూర్తిగా వాటిని చదవకుండా గ్రహించకుండా ఇక చేసినా తప్పేం లేదు అని మాట్లాడుతున్నారు. అలా నచ్చిన దాన్ని తీసుకొని మిగతా దాన్ని వదిలేస్తే అటు ఇటు కాకుండా పోతారు. అంటే ధర్మశాస్త్రం కింద లేరు వీళ్ళు, ఇటు క్రొత్త నిబంధన కింద లేరు. మనం అంటాం కదా, రెండు పడవల మీద కాళ్ళు పెట్టకూడదని. ఎటన్నా ఒకవైపు ఉండాలా, ఉంటే అటు ఉండాలి లేకపోతే ఇటు ఉండాలా. రెండింటిని మెయింటైన్ చేస్తానంటే కుదరదు. అక్కడ నాకు పండగలు కావాలి, నాకు మొక్కుబడి తీసుకోవటం కావాలి అని అనుకుంటే క్రొత్త నిబంధన వదిలేసి పూర్తిగా పాత నిబంధన వైపుకి వెళ్ళాలి. ఉండటం కూడా ఇజ్రాయెల్ దేశంలో ఉండాలి. ఎందుకంటే సంవత్సరానికి 3 సార్లు ఇక్కడ నుంచి పోవాలి కదా. ఒకవేళ ఇక్కడ ఉంటే సంవత్సరానికి 3 సార్లు అక్కడికి పోవాలా. అలా పోతాము అనుకుంటే ఇబ్బందులు ఇక్కడే ఉండొచ్చు. కాబట్టి అక్కడ చెప్తున్నారు, పెద్దలు చెప్తున్నారు.